మీడియా మిత్రులకు నమస్కారం. రాయదుర్గ పట్టణం, రాయదుర్గ మండలంలో జరుగుతున్నటువంటి చిన్న చిన్న ఇష్యూస్ పట్ల ప్రజలకు అంతరాయం కలిగిస్తున్నారు అనవసరంగా. కాబట్టి దయచేసి ఏదైనా మీరు అనుమతి పొంది ర్యాలీ కానీ, రస్తారోక కానీ, ధర్నా కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ నిర్వహించుకోవాలి. అలా నిర్వహించుకొని ఎడల మీ పైన చట్టరీత్యా చర్య తీసుకుంటాం. ముందుగా థర్టీ పోలీస్ యాక్ట్ డిఎస్పి గారి ఆధ్వర్యంలో మన మండలంలో కూడా పనిచేస్తూ ఉంది. దాన్ని వైలేట్ చేయకూడదు. దయచేసి అందరూ అధికారులకు సహకరించండి. అధికారులు మీకు వెన్నుంటి మీకు కావాల్సిన సమస్య ఏదైనా సరే పోలీసు దృష్టికి తెచ్చినట్టునే మేము పరిష్కరిస్తాం. అనవసరంగా ఎవరో మాటలు విని లేనిపోని అపోహ అవగాహన లేని అపోహ కలగజేసుకొని మీరు రాస్తారోక ధర్నాలు చేయడము చట్టరీత్యా నేరం. అలాగే మాన మనుషులు రోగులు చికిత్స తీసుకున్నటువంటి హాస్పిటల్ ప్రాంగణం నందు, ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్ ప్రాంగణం నందు అక్కడ రోగులకు ఇబ్బంది కలగజేయకుండా మీరు శబ్దధ్వని కాలుష్యాలు చేయకుండా, అక్కడ ధర్నాలు రాస్తారోకలు చేయకుండా, వారికి ఎలాంటి ఇబ్బంది కలగజేయకుండా క్రమ పద్ధతిలో మీరు పద్ధతిని పాటించాలని చెప్పేసి మా మనవి. ఇక ట్రాఫిక్ అంతరాయంగా ఉన్నటువంటి పెట్టి షాప్స్, తోపుడు బండ్లు వగైరా షాప్ యాజమాన్యం వారు కూడా కొద్దిపాటి మీకున్నటువంటి ప్లేస్లో సర్దుకొని పెట్టుకోవాలి. అలాగే అక్కడ నిలుపుదల ఉన్నటువంటి వాహనాలు కావచ్చు, ఏదైనా కానీ క్రమ పద్ధతిలో పెట్టుకోవాలి. మీరు పబ్లిక్ సేఫ్టీలో భాగంగా షాప్ యాజమాన్యం వారు కూడా సీసీ కెమెరాలు అమర్చుకోవాలి. మన రాయదుర్గ పట్టణంలో ఎక్కువ మంది బయట వ్యక్తులు వచ్చిపోతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఏదైనా సంఘటన, ఏదైనా థెఫ్ట్ కానీ, ఏదైనా వస్తువులు మిస్ప్లేస్ కావడం కానీ జరుగుతూ ఉంటాయి. అలాంటివన్నిటిని మనము క్యాప్చర్ చేసుకోవాలంటే సీసీ కెమెరా మనకు చాలా ముఖ్యం. దయచేసి అందరూ కూడా రోడ్ పాయింట్కు వచ్చేలాగా యాజమాన్యం వారు సీసీ కెమెరాలు అమర్చుకోవాలి. అమర్చుకుంటే మీ ప్రాపర్టీకి రక్షణగా ఉంటుంది. కాబట్టి మీ ధన పాన మాన రక్షలు కాపాడేదంతా పోలీసు వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ పోలీసు వారికి సహకరించండి. మీకు కావాల్సిన పద్ధతిలో చట్ట పరిధిలో మేము మా విధి విధానాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.